Hello everyone, very good morning to all. Welcome back to Vijitha Rajakumar Academy YouTube channel. So మనం రీసెంట్గా ఎంహెచ్ఎస్ఆర్బి ఏఎన్ఎం అదేవిధంగా ఎంపీహెచ్ఏ ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న తెలంగాణ ఆస్పిరెంట్స్ కోసం మనము ఒక ప్యాకేజ్తో టోటల్ సిలబస్ని డైలీ ఆన్లైన్ టెస్ట్ సిరీస్గా మనం ప్లాన్ చేసాము. సో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలామంది జాయిన్ అయ్యారు. మీకు ఒక తెలియకపోతే తెలుసుకొని జాయిన్ అవ్వండి. సో ఆల్రెడీగా మిడ్ వైఫర్ ప్రసవ శాస్త్రం అనేది హాఫ్ ఆఫ్ the syllabus అయితే కంప్లీట్ చేశాను. So Vijitha Raj Kumar Academy M H S R B exam for A N M and M P H A female daily twenty five questions M C Qs అయితే ఉంటుంది. స్టార్టెడ్ ఆల్రెడీగా నవంబర్ సిక్స్టీన్త్ నుంచి స్టార్ట్ చేశాను. సో డైలీ ఎంసీక్యూస్ అనేది మనకు లెవెన్ అయితే కంప్లీట్ అయిపోయింది నిన్న ఈ రోజుతోటి. సో అకార్డింగ్ టు సిలబస్ అయితే మీకు అందజేయడం జరుగుతుంది. డైలీ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది టోటల్ సిలబస్ను కవర్ చేస్తాను. ఎందుకంటే ప్రీవియస్ మోడల్ క్వశ్చన్ పేపర్ కాకుండా ఫస్ట్, ఎందుకంటే మనం రీసెంట్గా ఓకే నర్సింగ్ ఆఫీసర్ చూసినట్టయితే వాళ్ళు ప్రాక్టికల్గా చాలా క్వశ్చన్స్ అడిగారంట. ఓకే, టెక్స్ట్ బుక్ ప్రకారంగానే కాకుండా ప్రాక్టికల్గా చాలా క్వశ్చన్స్ అడిగారు కాబట్టి సో మనము సిలబస్ నుంచి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్లో మనం కవర్ చేస్తే ఈజీగా మనము తర్వాత ప్రాక్టికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వెళ్ళొచ్చు. ఓకేనా? సో మీకు if you want more information you can contact Vijitha Raj Kumar M S nursing. Price only three ninety nine. So okay, so మీకు ఒకవేళ జాయిన్ అవ్వాలి, డైలీ టెస్ట్ సిరీస్ కావాలని మీరు అనుకున్నప్పుడు సో మీరు కాంటాక్ట్ చేయవలసిన number eight zero nine six eight zero four three four two. So చాలామంది అడుగుతున్నారు మేడం టెక్స్ట్ బుక్ అని. సో టెక్స్ట్ బుక్ అంటే అది వేరే దగ్గర నుంచి వస్తుంది, కానీ అందులో టెక్స్ట్ బుక్ కాదు, daily online online test series కావాలంటే మాత్రం మీరు సంప్రదించాల్సిన నెంబర్స్ ఇవి. ఓకేనా? So three ninety nine rupees pay చేయడం ద్వారా డైలీ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మీకు అందుబాటులోకి ఉంటుంది. ఎందుకంటే మీరు పే మీరు వాట్సాప్ నెంబర్, ఇది వాట్సాప్ నెంబర్, ఈ వాట్సాప్ నెంబర్ని మీరు సంప్రదించగానే మీరు రెస్పాన్స్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు స్క్రీన్ షాట్, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే త్రీ నైంటీ నైన్ రూపీస్తో పే చేసి జాయిన్ అయినట్టయితే వెంటనే మిమ్మల్ని సపరేట్గా గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో మిమ్మల్ని యాడ్ చేస్తాను. సో ఎవరైతే ఆ గ్రూప్లో జాయిన్ అవుతున్నారో వాళ్ళకి డైలీ లింక్ అనేది అందజేయడం జరుగుతుంది. లింక్ ద్వారా మీరు daily online test series exam రాసుకోవచ్చు. ఓకేనా? సో ఇది మంచిగా యూస్ఫుల్ అవుతుంది. ఓకే, సో వీలుని బట్టి ఆన్లైన్ క్లాసెస్ కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. I'm not getting enough time. So ఈరోజు మనం మాక్ టెస్ట్ త్రీ క్వశ్చన్స్ చూద్దాం, రెస్పాన్స్ షీట్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఓకేనా? సో ఓకేనమ్మా, ఇదైతే మనము mock test Vijitha Raj Kumar Academy YouTube channel mock test three M H S R B A N M M P H A infection గురించి అయితే మనం స్టార్ట్ చేసాము స్టార్టింగ్లో. ఓకేనా? సో నేమ్, మెయిల్ ఐడి, ఇక్కడ in contact number, district, infection అంటే ఏమిటి. ఓకేనా? కాబట్టి సో మనం ఇన్ఫెక్షన్ అంటే మనం ఓవరాల్గా మీకు ఇచ్చిన సిలబస్ని మనము బేస్ చేసుకొని క్వశ్చన్స్ అయితే ప్రిపేర్ చేయడం జరుగుతుంది. అందులో ఎలాంటి డౌట్ అయితే ఉండదు. ఓకే, మీరు సిలబస్లో చూసినట్టు మనకి ఇన్ఫెక్షన్ అనేది సపరేట్గా ఉంది కదా, సో దాని నుంచి అయితే ఓకే, సో ఈ విధంగా ఉంటుంది mail I D, contact number, district. Infection అంటే ఏంటో చూద్దాం. సో ఇన్ఫెక్షన్ అంటే ఈ విధంగా క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. ఎందుకంటే జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ లింక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ఇన్ఫెక్షన్ అంటే ఏంటి, ఓకే, అదేవిధంగా ఓకే నాసోకోమియల్ ఇన్ఫెక్షన్స్ ఏంటి, కంజెనిటల్ ఇన్ఫెక్షన్ అంటే ఏంటిది, సోర్స్ ఆఫ్ the infection అంటే ఏమిటి, okay shape of the bacteria, okay shape of the bacilli, okay shape of the spirochetes, shape of the vibrio, shape of the vibrio, next లెప్రసీని వ్యాధిని కలుగజేసే సూక్ష్మజీవి పేరు, వ్యాధిని కలుగజేసే సూక్ష్మజీవి టీబీ వ్యాధిని కలుగ, సిఫిలిస్ వ్యాధిని కలిగే సూక్ష్మజీవి, గనేరియా వ్యాధిని కలిగే సూక్ష్మజీవి పేరు, ఎయిడ్స్ వ్యాధిని కలుగజేసే వైరస్ ఏమిటి, యాంటీబయాటిక్స్ ఎప్పుడు ఉపయోగిస్తారు, ఇన్ఫెక్షన్ రోగులు ఏ లక్షణాలు చూపిస్తారు, బ్యాక్టీరియా ఎలా వ్యాప్తి చెందుతుంది, okay ideal temperature for the autoclave, fomites అంటే ఏమిటి, ట్రాన్స్ప్లాజెంటల్ అంటే ఏంటి, ఓకే వెక్టర్ బార్న్ మీన్స్ అంటే ఏంటిది, ఓకే అదేవిధంగా డ్రాప్లెట్ అంటే ఏంటిది, ఓకే వెహికల్ బార్న్ ఇన్ఫెక్షన్స్ అంటే ఏంటి, లెవెల్స్ ఆఫ్ the prevention ఎన్ని రకాలుగా ఉంది, టీకాలు అనేవి ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ఓకే, సో చూసాం కదా మనము మాక్ టెస్ట్ త్రీలో ఇన్ఫెక్షన్ గురించి అయితే ఇచ్చాను క్వశ్చన్స్. సో రెస్పాన్స్ షీట్ అయితే మనం చూద్దాం. సో ఎంతమంది రెస్పాండ్ అయ్యారు, ఓకే వాళ్ళ యొక్క ఓకే సో రెస్పాన్స్ షీట్ అయితే చూద్దాం మనం. సో ఓకేనమ్మా, సో ఈ విధంగా అయితే రెస్పాన్స్ షీట్ అయితే ఉంది. ఎంతమంది జాయిన్ అయ్యారో వాళ్ళ okay time map, email address, score. So ఎంతమంది స్కోరు, ఎన్ని మార్క్స్ స్కోర్ చేశారు ఈ యొక్క ఎగ్జామ్లో అంటే, ఓకే సో ఈ విధంగా అయితే ఓకే సో ట్వంటీ ఫైవ్కి nineteen, twenty two, fifteen out of eleven, fourteen, fourteen, fifteen ఈ విధంగా అయితే రెస్పాన్స్ షీట్ అయితే ఉంది. మెయిల్ ఐడి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్, డిస్టిక్, ఏ క్వశ్చన్కి ఎంతమంది అటెంప్ట్ చేశారు అన్ని ప్రతి దానికి ఈ విధంగా అయితే రెస్పాన్స్ షీట్ అయితే రిలీజ్ అయింది. ముఖ్యంగా మాక్ టెస్ట్ త్రీకి సంబంధించిన ఎంహెచ్ఎస్ఆర్బి ఏఎన్ఎం ఎంపీహెచ్ఏ ఎగ్జామ్ నుంచి ఇన్ఫెక్షన్ టాపిక్ నుంచి అయితే ప్రిపేర్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వెంటనే లేట్ చేయకుండా జాయిన్ అవ్వండి. సో త్రీ నైంటీ నైన్ రూపీస్తో మీకు డైలీ online test series అనేది లింక్ ద్వారా అందజేయడం జరుగుతుంది. ఓకేనా? ఓకే, సో ఆల్రెడీగా మిడ్ వైఫరీ ఉంది, హాఫ్ ఆఫ్ the syllabus అయితే కంప్లీట్ చేశాను. ఓకే, సో ఈరోజు లెవెన్ కంప్లీట్ అయిపోయింది మాక్ టెస్ట్, రేపటి నుంచి ట్వెల్వ్ థర్టీన్ అని. ఎందుకంటే మిడ్ వైఫరీ అంటే ఈజీగా ఉంటుంది, మనకు అర్థం అవుతే ఈజీగా మనం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. అందుకని టఫ్గా ఉంటుంది, అర్థం చేసుకుంటే ఈజీగా ఉంటుందనే ఉద్దేశం కోసం అదైతే స్టార్ట్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. So thank you all for watching my channel. Have a nice day. All the best for your examination.